ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ రవ్వతో వడలు. ఈ వడలు అయితే చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్లో కొంచెం ఈ పోపు అయితే బాగా ఫ్రై అయిపోవాలి ఇందులోన. ఇంకా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ అయితే తీసుకుందాం. ఈ కప్పుతో 2 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా 2 కప్స్ వాటర్. అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా స్పూన్తో కలిపేసుకొని మనకు వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. మనకు బాయిల్ అయితే అవుతుంది కదా, కొంచెం స్లిమ్లో పెట్టేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్నాక బాగా ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అదే కప్పుతో ఇడ్లీ రవ్వనైతే వేసుకొని ఒక కప్పు బాగా కలుపుకోవాలి. ఇలా వేస్తూ బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకుందాం. ఇంకా దీన్ని బాగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు రవ్వ అప్పుడైతే బాగా ఉడుకుతుంది. ఇంకా రవ్వ వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉడికించుకోవాలి రవ్వను. మీరు ఇక్కడ ఉప్మా రవ్వ అనుకునేరు, నేను ఇడ్లీ రవ్వనైతే తీసుకున్నాను. మీరు ఇడ్లీ రవ్వ వద్దనుకున్న వాళ్ళు బొంబాయి రవ్వ అయితే తీసుకోవచ్చు. ఒక కప్పు ఇడ్లీ రవ్వ ప్లేస్లో బొంబాయి రవ్వ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం చిక్కబడే వరకు అయితే ఉడికించుకోవాలి కలుపుతూ ఇలా. నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని అలాగే కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా కలిపేసుకున్నాను. ఫస్ట్ వేయడం మర్చిపోయినండి, ఇంకా ఇప్పుడు వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ పసుపు నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఈ మాత్రం ఉంటే చాలు మనకు. ఇంకా మనకు ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఒక జార్ అయితే తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే కారానికి తగినంత మిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం బుడ్డలు అయితే వేసుకుంటున్నాను, వేయించుకున్న పల్లీలు. అలాగే ఇందులోకి గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి.
అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకుంటున్నాను. ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి వేసుకోవాలి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా రవ్వ చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇలా రవ్వను ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం చేతికి మనం ఎంత సైజ్ కావాలో అంత సైజ్ పిండి ముద్దనైతే తీసుకుందాం. ఇంకా ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఇంకొక అరచేతి మీద పెట్టేసుకొని ఇలా బాగా సెట్ చేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా ఫస్ట్. తర్వాత కొంచెం తడి చేసుకున్న వేలతో ఇలా హోల్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో vada షేప్ అయితే. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ అలాగే ఇంకా మనకు ఏ సైజ్ నచ్చిన సైజులో పిండి ముద్దను తీసుకొని బాగా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా బాగా సెట్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాతనే హోల్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది మనకు. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా ప్లేట్లో అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఒక్కొక్కటి ఇంకా నిదానంగా వేసుకోవాలి. కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకొక వైపుకి అయితే ఒక నిమిషం తర్వాతనే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఇంకొక వైపు అయితే బాగా కాలింటుంది కింద వైపు. ఇంకా ఎప్పుడైనా కానీ ఒక వైపు బాగా కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇవి ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మిగిలిన వాటిని కూడా ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నాను.
మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇవేమి అతుక్కోవండి, ఈజీగా ఊడొచ్చేస్తాయి మనకు ఫ్రై అయ్యే లోపల. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి, ఇంకా చూస్తేనే నోరు ఊరిపోతుంది తినాలనేసి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా వడలు ఇలా వెరైటీగా ఇడ్లీ రవ్వతో చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎటువంటి పప్పులు లేకోకుండా కేవలం ఇడ్లీ రవ్వతో వడలైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అంత సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనకు పప్పులు నానబెట్టే పని లేదు, రుబ్బే పని లేదు, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వడల్ని అయితే అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి, మీకు చూపిస్తున్నాను, చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. లోపల ఎక్కడ రవ్వ అయితే లేదు మనకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.